ఇలాగా యేసుక్రీస్తు ప్రభువా, నా కుమారుడికి నైంటీ పర్సెంట్ మార్కులు వస్తే, ఎంసెట్లో పాస్ అయితే, వాడికి ఎంబీబీఎస్ సీట్ వస్తే నేను భోజనాలు పెట్టుకుంటాను, నీ చర్చికి మానక వస్తాను, ముమ్మారు వస్తాను. ఇలాంటివి తప్పుడు భక్తి కాదు. ఇటువంటి అనవసరమైన వాగ్దానాలు కావు. లంచాలకి ప్రభు ఆశీర్వదించాడు. వీటి వల్ల ఆయన ప్రేరేపించబడ్డు. నీ భక్తి జీవితము, నీ అంతరంగ జీవితము ఆ ప్రభువుకి ఇంపైన సువాసనగా ఆయన నివసించే కేంద్రంగా మార్చబడినప్పుడు ఆయన నిన్ను నీతిమంతుడుగా ముద్రిస్తాడు. అప్పుడు నీ తల మీదకి ఆశీర్వాదాలు ఇలా కుమ్మరించబడతాయి. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు నీ తల మీద శాపాలు ఉన్నాయా? నీ తల మీద పాపాలు ఉన్నాయా? నీ తల మీద ఆశీర్వాదాలు ఉన్నాయా? ఏమి ఏమి అందుకుంటున్నావు? ఏమి అందుకుంటున్నావు? వేటి కొరకు పరుగులు పెడుతున్నావు? వేటి కొరకు ఆలోచన కలిగి ఉన్నావు? వేటి కొరకు ఆతృత పడుతున్నావు? ఏవి కావాలి ప్రభువా అని అడుగుతూ ఉన్నాము. ఆలోచన చేద్దామండి. ఆ ప్రభు నీ తల మీద కుప్పలు కుప్పలుగా ఆకాశపు వాకిళ్లను విప్పి విస్తారమైన ఆశీర్వాదములు నీ మీద కుమ్మరిస్తాను అని ఆ ప్రభు చెప్పాడు. ఆయన నమ్మదగిన వాడు, ఆయన మాటకు తిరుగులేదు, నీతిమంతుడు. హల్లెలూయా. అట్టి కుమార్తెగా నువ్వు మార్చబడాలంటే సాకులు చెప్పద్దు, ఎస్కేప్ అవ్వద్దు, కావాలని తప్పించుకోకు, భుజమడ్డుకో. నా ప్రభు నాలో కూర్చోవాలి, నాతో సహవాసం చేయాలి, నేనంటే ఆయనకి ఇష్టమైపోవాలి, ఆ ప్రభు అంటే నాకు ప్రీతిగా మారిపోవాలి. నేను రియల్గా స్వచ్ఛంగా నా అంతటా నేను ప్రభుని ప్రేమిస్తాను. ఎవరి ప్రభుల ప్రబోధాలు కాదు, ప్రలోభాలు కాదు, ఎవరి ప్రేరేపణ కాదు, నా ప్రభుని నేను ప్రేమిస్తాను అని నువ్వు నిజంగా హృదయం విప్పి దేవుని స్తుతిస్తావా? హృదయం విప్పి ప్రభుని ప్రేమిస్తావా? అంటకుండా ముట్టకుండా నేను భక్తి చేయాలనుకుంటే కాదు, నీ ఆత్మ ప్రాణ శరీరములు ప్రభుకు అంకితం చేయాలి. ఆ విధంగా ప్రభుకి ఇష్టమైన బలియాగంగా నీ హృదయాన్ని మార్చుకుంటే ఆ ప్రభు నీకు ఇవ్వవలసిన ఆశీర్వాదాలు ఎక్కడ ఆపడు. అట్టి భాగ్యం నీకు ఇవ్వాలని ఎప్పటి నుంచో ఆశపడుతున్నాడు. అందుకోవడానికి సిద్ధంగా ఉన్నావా? ఆలోచన చేద్దాం. ప్రభు సహాయం చేయను గాక. ఆమేన్.